2 రోజుల కిందటి వరకు ఒక దేశ అధ్యక్షుడిగా గౌరవాన్ని పొందిన వెనుజుల అధ్యక్షుడు నికోలస్ మదురో నేడు ఈ భూమి మీదనే అత్యంత నరకం అనే పేరున్న న్యూయార్క్లోని బ్రూక్లిన్ జైలులో ఉన్నారు. ఆ జైలు ఈ భూమి మీదనే నరకం అంటారు. ఈ మొత్తం భూమి మీదనే అంత దారుణంగా జైల్లో పరిస్థితులు ఉంటాయి. ఎంత క్రూరంగా అక్కడ పరిస్థితులు ఉంటాయంటే అక్కడ ఖైదీలు ఎక్కువ మంది ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. రికార్డులు అవే చెబుతూ ఉన్నాయి, ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నారు. తాజాగా కూడా అక్కడ ఖైదీలు ఒకరికొకరు పొడుచుకొని ఇద్దరు ముగ్గురు చనిపోయారు. నిత్యం దాడులు, కత్తిపోట్లు, టార్చరు, హింస, ఎక్సర్సైజ్ లాంటివి నిషేధం, ఎలుకలు కొరుకుతూ ఉంటాయట, పురుగు అన్నంలో పురుగులు. ప్రపంచంలో ఏ జైలు గురించి కూడా ఇంత దారుణంగా ప్రపంచం మాట్లాడుకోదు. ఈవెన్ అమెరికాలో కొందరు జడ్జిలు అయితే మానవీయ కోణంలో అసలు ఆ జైలుకు పంపించకుండా వాళ్ళు వేరే జైలుకు పంపుతారట. ఆ జైలులో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, ఆ జైల్లో వద్దు అని చెప్పి కొందరు జడ్జిలు అయితే వేరే జైలుకు పంపిస్తారంట కొందరిని, స్పెసిఫిక్గా మెన్షన్ చేసి అక్కడ పరిస్థితులు బాగోలేవు అని. అంత అత్యంత నరకమైన జైల్లో నికోలస్ మదురోను ఉంచింది అమెరికన్ ప్రభుత్వం. సరే, ఇప్పుడు ఆయన భవిష్యత్తు ఏంటి అన్నది తెలియదు. సరే, అక్కడ ఆయన తరపు న్యాయవాదులు కూడా ఇది ఒక అక్రమ అరెస్ట్ అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, చేయబోతున్నారు. సరే, అటువంటివన్నీ కూడా అక్కడ ఫెడరల్ కోర్టులు పరిగణలోకి తీసుకుంటాయని చెప్పి మనం భావించే అవకాశం లేదేమో. బహుశా ఈ వ్యక్తిని అడ్డపెట్టుకొని వెనిజులాలో ఏదైనా భారీ ప్లాను లేకుంటే భారీ ఒప్పందాలు లాంటివి ఏమైనా అమెరికా కుదుర్చుకున్నా కూడా ఆశ్చర్యం లేదేమో. వెనిజులా ప్రస్తుతం అధ్యక్షురాలుగా వెళ్ళిన డెన్సీ రోడ్రిగ్స్ అనే ఆమె మదురోకు చాలా నమ్మకస్తురాలే. ఆయన అధ్యక్షుడిగా ఉండడం, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఉపాధ్యక్షురాలుగా. బహుశా నికోలస్ మదురోను వదిలిపెడతామని ఏమైనా వ్యూహాత్మక ఒప్పందాలకు ఓకే చెబితే అప్పుడు ఏమైనా వదిలిపెట్టే అవకాశం ఉంటుందా అంటే మేబీ ఆ పాసిబిలిటీ ఉండొచ్చు. సరే, ఇక మిగిలిన దేశాలు ఒత్తిడి చేయడము ఇంకొకటి ఇంకోటి అదంతా ఒక సుదీర్ఘ ప్రక్రియనే. మరి అమెరికా చట్టాల ప్రకారం ఉరిశిక్ష తీసే అవకాశం ఉంటుందా అంటే బహుశా అది లేదేమో. యావజ్జీవ కారాగార శిక్షను, లేకుంటే 50 ఏళ్ళ జైలు, 60 ఏళ్ళ జైలు, నన్ను చనిపోయేంత వరకు జైల్లో పెట్టడం, ఇటువంటిది ఒక ఆప్షన్. వెరసి మొత్తం మీద ఏం చేయబోతున్నారో తెలియదు. కానీ ఒక సార్వభౌమత్వ దేశం, ప్రజాస్వామ్య అధ్యక్షుడు ఆయన ఇంట్లో ఆయన బెడ్రూమ్లో ఆయన భార్యతో కలిసి నిద్రిస్తూ ఉంటే ఇద్దరిని ఎత్తుకెళ్ళిపోవడం, అత్యంత దారుణాతి దారుణమైన జైల్లో ఉంచడం, చాలా అమానవీయం సీరియస్లీ.